తెలుగు రాష్ట్రాల్లో వినాయక చవితి సందడి నెలకొంది. గణేష్ నవరాత్రి ఉత్సవాలు అనగానే ముందుగా అందరికీ గుర్తొచ్చేది ఖైరతాబాద్ గణనాథుడు. మహాగణపతి పూజలకు ముస్తాబయ్యాడు. ఈసారి శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా భక్తులకు దర్శనమివ్వనున్నాడు. ఖైరతాబాద్ గణేష్ ఉత్సవాలకు డెబ్బై ఏళ్లు పూర్తి కావడంతో డెబ్బై అడుగుల ఎత్తైన విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. భక్తుల రద్దీ ఎక్కువగా ఉండే వద్ద పోలీసులు జాగ్రత్తలు తీసుకుంటున్నారు. నవరాత్రుల సందర్భంగా ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా అధికారులు చర్యలు చేపట్టారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వినాయకుడిని దర్శించుకుని తొలి పూజలు నిర్వహించారు. గణేష్ ఉత్సవ సమితి నిర్వాహకులు సీఎంకు ఘన స్వాగతం పలికారు. స్వామివారిని దర్శించుకున్న అనంతరం ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రులు, ఎమ్మెల్యేలు పాల్గొన్నారు. వినాయక చవితి వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు ప్రభుత్వం సహకారం అందిస్తోందని రేవంత్ రెడ్డి వెల్లడించారు.
ఈ సంవత్సరం అత్యధిక వర్షాలు రావడమే కాకుండా అకాల వర్షాల వల్ల వరదలు రావడము, వరదలో ప్రజలకు ఇబ్బందులు జరగడము, కానీ దేవుడి దయ వల్ల, ఆశీర్వాదం వల్ల ఎక్కువ నష్టం జరగకుండా అతి తక్కువ నష్టంతో ఈరోజు మనందరం కూడా బయటపడ్డాము అని అంటే భక్తులందరూ భక్తి శ్రద్ధలతో ఈ ఉత్సవాలను నిర్వహించడమే అని చెప్పి మనం ఈరోజు స్మరించుకోవాల్సిన అవసరం ఉన్నది.
దేశం దృష్టిని ఆకర్షించేలా ఉత్సవాలు నిర్వహిస్తున్న ఖైరతాబాద్ గణేష్ నిర్వాహకులకు ప్రత్యేక అభినందనలు తెలిపారు.